ఇదిగోండి, చక్కగా చికెన్ ఫ్రై అయితే నేను ఈరోజు చేసేసాను. చూసారా ఎంత బాగుందో. దీంట్లో ఏమేమి వేసానో మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, మా వీడియోకి లైక్ చేసి ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ ఏంటంటే ఇదిగోండి, నా నన్ను అయితే చికెన్ ఫ్రై చేయమని చాలామంది కామెంట్ చేశారండి. అందుకని ఇప్పుడు నేను చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకుందాం. మనకి చికెన్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ అయితే వేసేసుకుందామండి. కొంచెం వేడెక్కాలి ఆయిల్ అనేది. నేనైతే ఇదిగోండి చిన్న సైజు ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు అయితే ఇలా పొడుగ్గా కోసుకున్నానండి. ఒక మూడు పచ్చిమిర్చి అయితే ఇలా బారుగా కోసి ఇప్పుడు ఈ రెండు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ అనేది మనకి బాగా వేగాలి, బ్రౌన్ కలర్లో వచ్చేయాలండి, బాగా వేగాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే అవి అలా వేగుతూ ఉంటాయి. ఇదిగోండి, నేనైతే ఒక కళాయి తీసుకున్నా. మనం ఇంట్లో ఫ్రెష్గా చేసిన మసాలానే వేయాలండి. ఇదిగోండి, గరం మసాలాకైతే నేను ప్రిపేర్ చేసుకున్నా ధనియాలు, ఇదిగో నాలుగైదు దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలండి. నేను ఆల్రెడీ వేరేగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను కాబట్టి ఇంకా ఏం వేయవసరం. ఇట్ల వరకు మనం వేపుకొని ఒక ఇలాచి వేసుకుందాం, పొడి చేసేసుకుందాం అండి. ఇట్ల వరకు వేపుకొని సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. ఈ ఉల్లిపాయ అనేది మనకు బాగా వేగాలి, ఇంకొంచెం కలర్ రావాలండి. దీని కొంచెం కలర్ వస్తే సరిపోయిద్ది.
అయితే దోరగా వేగిపోవాలండి.
అలానే మాడకూడదు, కొంచెం మాడినా కూడా మనకి బాగోదండి. చక్కగా వేపుకోవాలి మసాలా అనేది గరం మసాలాకి. ఇప్పుడైతే మనకి వేగినాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి, నేనైతే మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. కొంచెం చల్లారాలి, వేడిగా ఉంది కాబట్టి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు ఇటు వచ్చేసేయండి. నేను ఉల్లిపాయ చూసారా ఎంత బాగా బ్రౌన్ కలర్లో వచ్చేసిందో, చక్కగా వేగిపోయింది. ఇప్పుడైతే మనం చికెన్ వేసేసుకుందాం. ఈ చికెన్ నేను ఐదారు సార్లు కడిగానండి, ఒకసారి కూడా కాదు. కల్లుప్పు కూడా కల్లుప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడైతే మనకి ఈ చికెన్లో వాటర్ వచ్చింది కదా, వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలండి. ఎందుకంటే మనం ఎప్పుడు చికెన్ అనేది కడుక్కొని వేసుకుంటాం కాబట్టి కంపల్సరీగా లోపల వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఈ వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలి చక్కగా. ఈలోపు మనం మిక్సీ పట్టేసుకుందాం మసాలా. అయితే మనం పొడి చేసేసుకుందాం. చూసారా చాలా మెత్తగా అంటే ఇదిగోండి చాలా మెత్తగా అయింది. ఈ పొడి అనేది పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి చికెన్లో వాటర్ వస్తుంది అన్నాను కదా, ఇదిగోండి ఇలా వస్తుంది. ఇంకొక ఐదు నిమిషాలు మనం ఉంచుకున్నామంటే ఈ వాటర్ కూడా మనకి ఇంకిపోయిద్ది.
ఈ లోపు అయితే మా వీడియోకి ఓ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ చేస్తే మాకు చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి మీరు ఫస్ట్ మా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మాకు ఫస్ట్ లైక్ చేసి మరీ మా వీడియోని చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని మరీ మా వీడియోని చూడండి ప్లీజ్.
మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూసుకోండి.
ఈ నేను ముక్కలు అలాగే ఉంచేసానండి, కొంచెం మరీ చిన్నగా కొయ్యకూడదు కాబట్టి అలాగే ఉంచేసాను. ఇలా పెద్ద ముక్కలు ఉంటే కొంచెం బాగుండిద్ది, అందుకే నేను అలా ఉంచేసాను. ఇప్పుడైతే మనం ఒక పది నిమిషాలు ఇలా వదిలేద్దాం మూత పెట్టేసి సిమ్లో. చక్కగా కింద ఏమైనా మనకి ఉడకాలన్నా ఉడుకుతాయండి ముక్కలు. ఒక పది నిమిషాలు అయితే వదిలేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అయితే చూద్దాం. అబ్బో ఇంకా వాటర్ ఉంది,
ఏంటమ్మా వాటర్ ఇంకా ఎక్కువైంది, నీళ్ళు పోసినట్టు వాటర్ బాగా వస్తుందండి చికెన్లోంచి.
ఇంక ఈ వాటర్ కూడా బాగా ఇంకాలి.
ఇదంతా దగ్గరగా మగ్గిపోవాలి, ఏం వాటర్ అసలు ఏమి ఉండకూడదండి, మన ముక్కల వరకే ఉండాలి. వాటర్ అనేది మొత్తం మగ్గిపోవాలి.
దీంట్లో కొంచెం మనం ఇప్పుడు పసుపు అవి వేసుకుందాం. పసుపు అయితే వేయలేదు కదా, ఇది చికెన్ చికెన్ షాప్ అయినా పసుపు వేసి చేసినట్టున్నారు కోడిని, అందుకే కొంచెం పసుపుగా ఉంది.
మనం అది ఇప్పుడు చిటికెడు పసుపు అయితే వేసుకున్నాం.
కొంచెం సాల్ట్ అయితే కలిపేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుందాం అండి ఇప్పుడు, ఎందుకంటే మనకి ఈ వాటర్ మొత్తం ఏంటో మనం చూస్తే కొలితే ఆ వాటర్ ఇంకా ఊరుతున్నట్టుంది కూరలో. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఈ వాటర్ అయితే మాత్రం మనకి మొత్తం అనేది వాటర్ ఇంత చుక్క కూడా ఉండకూడదండి చికెన్ ఫ్రైకి అనేసరికి. పొడి పొడిగా ఉండాలి మనకు ముక్క వచ్చేసరికి. కాబట్టి మనం ఈ వాటర్ మళ్ళీ ఇంకిపోయేదాకా మనం ఒక పది నిమిషాలు పట్టిద్దండి మళ్ళీ టైము. ఆల్రెడీ ఇప్పుడు పది నిమిషాలు పట్టింది, ఇంకా వాటర్ ఊరుతుంది ఏంటో నాకైతే అర్థం కావట్లే. ఇంకో పది నిమిషాలు అయితే వదిలేద్దాం అలాగా.
మీకు అర్థమైతే కనుక కామెంట్ చేయండి, దేనివల్ల ఏంటి అనేది కామెంట్ అయితే మిస్ అవ్వద్దు.
ఇప్పుడు వేస్తాను కదా పసుపు ఉప్పు, ఇప్పుడు మాత్రం వాటర్ మొత్తం ఇంకిపోయిద్దిలేండి.
ఈ లోపు అయితే పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దామండి.
గుసగుసలాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.
అలా అలా ఇంట్లోకి అయితే వెళ్దాం.
గ్రద్దని చాలా కోపం వస్తుంది. మీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏం చేస్తున్నారమ్మా?
కష్టపడి నేను ఇక్కడ పాఠాలను చెబుతుంటే మీరు మాట్లాడుకుంటూ ఉంటారా?
Hi friends.
ఇప్పటిదాకా నేను చెప్పిన పాఠం గురించి మీకు ఇప్పుడే పరీక్ష పెడతాను చూడండి.
లేక పైకి లేకాలి తేతలే, నువ్వు లేచి హాయ్ చెప్పాలి, లేకపోతే ఫ్రెండ్స్ ఫీల్ అవుతారు.
ఎవరికైనా తక్కువ మార్కులు వస్తేనో అప్పుడు చెబుతాను.
Hi friends.
చెప్పరా సీత, నువ్వు కూడా చెప్పు,
Hi friends.
ఏంటి మేడం గారు ఈసారి
ఏం చూస్తున్నారు?
ఏం చేస్తున్నారు?
హఠాత్తుగా
స్టోరీ
స్టోరీస్ అయితే చూస్తున్నారండి, పిచ్చి స్టోరీస్.
మరి మీరు పాఠాలను వినడం లేదు కదా, అందుకే ఇలా చేస్తున్నాను.
పిల్లలు స్టోరీస్లో బిజీ అయిపోయారు పిల్లలు. తుని పిచ్చో కదలా.
పాఠాన్ని శ్రద్ధగా వినండి.
ఏంటి ఇంకా ఇంటికి అప్పుడే ఇంటికి వచ్చేసారు అనుకుంటున్నారా?
పాఠం పూర్తవ్వగానే తప్పకుండా పరీక్ష పెడతాను.
ఈరోజు స్కూల్ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మా చిన్న క్యాంపస్లో ఏదో రిపేర్ చేస్తున్నారు.
అలా మహిగ్రద్ద చెప్పడంతో పిల్లలంతా పాఠాలను వినలేక వింటూ ఉంటారు.
మా చిన్న క్యాంపస్లో ఏదో రిపేర్ చేస్తున్నారని హాలిడే ఇచ్చారు.
సౌండ్ తగ్గించమ్మా, ఏం వినిపించ.
కరెంట్ రిపేర్ చేస్తున్నారు, స్తంభాలు వేసారు స్కూల్ దగ్గర.
పోల్స్ వేసారు కొత్తవి.
కరెంట్ లేదని హాలిడే ఇచ్చారు, అందుకే ఇంట్లోనే ఉన్నాం అందరం.
ఏం తేతలే, ఏంటి
ఫోన్ చూస్తా
అది ఫోన్ వదలదు.
ఏం చేస్తున్నావు ఫోను? చిట్టు కదలా చిలుకు కదలా
షార్ట్స్. మా వీడియోని మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్.
వచ్చింది?
చూద్దాం ఇప్పుడు ఎంత వచ్చిందో. ఇప్పుడైతే వాటర్ తింగిపోయింది. ఇదంతా నూనె అండి, చూసారా?
అది కింద లైట్గా ఆయిల్ అయితే ఉందండి, అది అయితే వాటర్ కాదు.
ఆయిల్ మనకి పైకి ఇలా తేలిందంటే ఇక వాటర్ అనేది మనకి అస్సలు లేనట్టే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీంట్లో కొంచెం కారం అయితే వేసేసుకుందామండి.
కూరకు తగినంత టేస్ట్కి తగినంత కారం వేసుకుందాం, ఎందుకంటే కూరకి సరిపోవాలి, మన టేస్ట్ కూడా సరిపోవాలండి, ఎక్కువ తక్కువ అవ్వకూడదు.
ఒక రెండు స్పూన్స్ అయితే నేను వేసుకుంటున్నానండి కారం. ఇంకా మసాలా ఏం వేయలేదు.
కారం ఏం కానీ కలర్ఫుల్ వచ్చి వచ్చేసిందండి కలర్ఫుల్గా.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసేసుకుందాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్నామండి, అందుకోసం వీడియో తీయలే.
స్పూన్నర వేసానండి. ఇప్పుడు మనకి చికెన్ అనేది ఎంత వేగితే అంత బాగుంటుందండి. ఇప్పుడైతే కొంచెం మనం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఆ నూనెలో అనేది కరివేపాకు వేగిద్ది కాబట్టి వేసుకుంటున్నాను. చికెన్ ఫ్రైకి ఎప్పుడు కూడా మనం గరం మసాలా మన ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలండి. కొట్లో కొన్న మసాలా అయితే అస్సలు వేయకూడదు. గరం మసాలా వచ్చి ఇంట్లో మసాలానే వేసుకోవాలి ఎప్పుడు కూడాను. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి.
ఒక్క ఐదు నిమిషాలు అయితే ఇలాగా వదిలేసేద్దాం. నేనైతే కలపట్లేదు, మూత పెట్టేసుకుంటున్నా. ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేసి మళ్ళీ కూర దగ్గరికి వచ్చేద్దామండి. ఈలోపు మా వీడియోకి కంపల్సరీగా ఒక ఒకవేళ మర్చిపోయి ఉంటే ముందు తొందరగా అయితే లైక్ చేసేయండి.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ అయితే వచ్చేద్దాం, వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అమ్మా అందాక వచ్చింది,
చూద్దాం,
ఆల్మోస్ట్ దగ్గర అయిపోయినట్టు వచ్చింది, దగ్గర అయిపోయి వచ్చిందండి.
ఇంకా ఉన్న ఐటమ్స్ వేయాల్సినవి.
ఇంకా ఉన్నాయా? నేను తినేద్దాం అనుకున్నానే.
తినే ఇలా తినే ఇంకెందుకు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం కొబ్బరి స్వయంగా మా ఆయనే ఒక ఐదు నిమిషాలు కూర్చొని కొబ్బరి పొడి అదే అదే అండి, కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, తురిమారు.
తురిమేనండి శుభ్రం నీట్గా. నేను తురిమినందుకని ఒక లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఇదిగోండి కొబ్బరి పొడి అయితే వేసేసుకుందాం.
ఈరోజు వంటలో కష్టం అంతా నాదే.
అవును,
కొబ్బరి తురమంటే మాట అనుకున్నామంటే
అదే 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 చెప్తున్నాను వాళ్ళకి కూడా.
దానికి ఒక టాలెంట్ కావాలి. ఏమంటారు ఫ్రెండ్స్ మీరు, నిజమా అబద్ధమా కామెంట్ చేసేయండి.
ఇలా కొబ్బరి పొడి వేసుకుంటే అసలు చికెన్ ఫ్రై అన్నది ఎక్సలెంట్గా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఇంకా మనకి వేగాలి, ఇంక ఈ కలర్ సరిపోదు మనకి, చికెన్ ఫ్రై బాగా వేగాలి.
ఇంకొంచెం రోస్ట్ అయితే అవ్వాలండి.
ఇప్పుడైతే గరం మసాలా కూడా వేసేసుకుందాం, ఎందుకంటే గరం మసాలా కూడా మనకి కొంచెం వేగాలి కాబట్టి గరం మసాలా కూడా వేసేసుకుందాం, సరిపోద్దండి అది. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం, ఏంటి
బా గరం మసాలా వేసి ఇక్కడ గుమగుమలాడుతుందమ్మా స్మెల్ మాత్రం అసలు.
కొబ్బరి పొడి వేసాం, కరివేపాకు వేసాం, కొత్తిమీర వేసాం.
నూనె వేసాం, చికెన్ ముక్కలు వేసాం, గ్యాస్ పై వెలిగించాం, కళాయి పెట్టాం, ఉప్పు వేసాం, పసుపు వేసాం, కారం వేసాం. చెప్పి ఇంకా అన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపో, బుక్లో రాసుకొని. లేకపోతే
ఇప్పుడైతే తెల్ల నూలు కూడా వేద్దామండి కొంచెం. ఇదిగోండి నూలు, కొంచెం
తెల్ల నువ్వులు కూడా వేసుకున్నాం.
తెల్ల నూలు కూడా వేసుకున్నాం, మరి వేసుకోవాలిగా. ఓకే,
టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి అసలు, అదిరిపోతుంది అంతే. మీకు కూడా కొంచెం కూర షేర్ చేస్తాను నేను, తినేసేయండి వేడి వేడిగా.
ఇంకొంచెం వేగాలండి. ఓకే, మళ్ళీ మూత పెట్టేసుకుందాం.
మళ్ళీ వచ్చి చూద్దాం.
నెక్స్ట్ కొత్తిమీర వేసేసాక దింపేసుకుందాం.
మళ్ళీ మీరు లైక్ అయితే వేసుకోండి.
ఈలోపు మా వీడియోకి మీరు చూస్తున్నారు కదా, ఒక లైక్ అయితే కంపల్సరీగా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోయి ఉంటారు.
అది చెప్పానుగా ముందే నేను, లైక్ అయితే మిస్ అవ్వద్దు.
లైక్ మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దు.
లైక్ లైక్ షేర్ చేయండి మళ్ళా.
మీరు లైక్ చేస్తేనే మాకు ఇంకా ఇంకా వీడియోస్ మంచి మంచిగా చేయాలన్నా మాకు అనిపించింది కదా, అందుకనైనా మీరు కంపల్సరీగా లైక్ అనేది మాకు ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్.
లైక్ అయితే మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్.
ఒకసారి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రై అయితే చక్కగా అయిపోయింది.
వావ్,
చూసారా?
Wow, what a wonderful.
ఇప్పుడైతే మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. అలా వదిలేసి తర్వాత మనం తినేటప్పుడు అయితే కలుపుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చికెన్ ఎప్పుడైతే రెడీ అయిపోయింది. ఇక ఎలా ఉందో ఏంటో మీకు రివ్యూ అయితే చెప్పేద్దామండి. ఓకే, కట్టేస్తున్నాం. ఇప్పుడైతే ఇదిగోండి, వేడి వేడిగా చికెన్ అయితే కుమ్మేద్దాం. మా చింతలకి చాలా ఇష్టం అండి, మా పెద్ద పెద్దమ్మకి. చూసారా?
చాలా.
తిను, నీకు ఇష్టం కదమ్మా.
మా పెద్దల ముఖం అయితే ఎరిగిపోతుందండి, ఎందుకంటే ఇష్టమైన కర్రీ కాబట్టి అని ముఖం కలకలాడుతుంది చూసారా.
ఇదిగోండి, దీనికి తోడు రసం, రసం చింతపండు రసం.
చింతపండు రసం.
చికెన్ ఫ్రై అయితే సూపర్ ఉందండి. ఎందుకంటే మన అన్ని ఐటమ్స్ వేసాం కదా, నూలు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసాం కాబట్టి ఒక్కో దాని టేస్ట్ ఒక్కోలా ఉందండి, డిఫరెంట్గా సూపర్ ఉంది టేస్ట్ అయితే మాత్రం.
ఒక్కో ఫ్లవర్ ఒకలా ఉందా ఒక టైప్లో? దేని ఫ్లవర్ దాందే కదండి మరి.
చికెన్ ఫ్రై అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది.
లాగిచ్చేసే మరి.
మీరు మాత్రం కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.
చాలా బాగుంది.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్.
మాటలు లేవా, మాట్లాడుకోవడం లేవా?
ఓన్ తినడమే.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, ఓన్లీ ప్లేట్లు ఖాళీ చేయడమే.
అసలు చూసారా, దీంట్లో కొబ్బరి పొడి కూడా వేసాం కదా, అసలు
కొబ్బరి తురుము.
తీసింది.
నేనైతే నిమిషంలో ఖాళీ చేస్తాను ప్లేటు. ఇవ్వండి,
కూర ఎంత ఫాస్ట్గా తింటున్నాను చూసారా, నాకు అంత బాగా నచ్చింది.
మా పెద్దలైతే ఎప్పుడు అంత స్పీడ్గా తిందండి. అంత స్పీడ్ అంటే మీకు నిదానంగా అనిపించవచ్చు, మామూలుగా అంటే నిదానంగా తినిద్ది. నిజంగా మా పెద్దలకు నచ్చితేనే ఇంట్రెస్ట్ పెడుతుందండి, లేకపోతే సైడ్ చేసిద్ది.
నేను కూడా ఇదిగోండి నిమిషంలో తింటాం, ఇదే ఫస్ట్.
ప్లేట్ ఖాళీ చేసావా?
దెబ్బకే.
మా పెద్దలది కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి అసలు. మా పెద్దది మా పెద్దలు చేయడం గ్రేట్ అండి, ప్లేట్ ఖాళీ చేయడం.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే చికెన్ ఫ్రై అయితే చేశానండి. మరో ఈరోజు మా రెసిపీ వచ్చి మా చికెన్ ఫ్రై మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.